Welcome to SVN news. Visakhapatnam city police పరిధిలోని కంచరపాలెం క్రైమ్ పోలీస్ వారు తక్షణ స్పందనతో సమర్థవంతమైన పోలీసింగ్ను ప్రదర్శిస్తూ తక్కువ సమయంలోనే విలువైన వస్తువులతో కూడిన కోల్పోయిన బ్యాగును విజయవంతంగా గుర్తించి స్వాధీనం చేసుకున్నారు.
హైదరాబాద్ వెళ్తున్నాం అనమాట. అయితే ఆటో తీసుకున్నాం మార్నింగే.
Station
8 స్టేషన్కి ఆటో తీసుకున్నాము 8:30 అరౌండ్ అలాగా. అయితే వెంటనే దిగాము, కరెక్ట్గా రైల్వే స్టేషన్ బస్ స్టాప్ దగ్గర దిగాము. దిగిన వెంటనే ఆటో వాడు ఏం చేశాడంటే, మేము దిగిన వెంటనే ఆటో స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. అమౌంట్ కూడా తీసుకోలేదు. అందులో చాలా వాల్యుబుల్స్ ఉన్నాయి. అరౌండ్ అమౌంట్ ఉన్నది ఒక 40,000, ఐఫోన్, అలా వాల్యుబుల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, కీస్ ఉన్నాయి, అండ్ ఫుట్వేర్, బ్రాండెడ్ బట్టలు అంతా కలిపి ఒక 1.5 lakhs and earrings, gold earrings, watch కూడా ఉన్నది. ఆ రెండు కలిపి 30,000 అలాగా. సో వెంటనే బ్యాగ్ పట్టుకొని వాడు ఇంకా ఆటో స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయాడు. ఎంత అరిచి గోల పెట్టినా అసలు ఆగలేదు. వెంటనే సిపి సార్ వాట్సాప్ నెంబర్ ఉన్నది, వెంటనే సార్కి డయల్ చేసాము. సార్ ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయిన వెంటనే ఆ immediate fifth town police స్టేషన్కి వెంటనే అలర్ట్ చేశారు.
concern to fifth town police station చేశారు.
అక్కడున్న SI sir Maroof sir and team వెంటనే రెస్పాండ్ అయ్యి ఇమీడియట్గా వచ్చారు.
చేసి ఎస్ఐ గారు Maroof గారు
అక్కడ స్పాట్కి వచ్చారు. వెంటనే అక్కడ సీసీటీవీ ఫుటేజ్ తీశారు. వెంటనే వెహికల్ నెంబర్ ట్రేస్ అవుట్ చేశారు. మమ్మల్ని వెళ్ళిపోమని చెప్పారు. ఈవినింగ్ కల్లా వెంటనే సేమ్ డేనే అక్కడ బ్యాగ్ అంతా రిట్రీవ్ చేశారు.
సేమ్ డే
అక్కడ ఉన్న సామాన్లు ఏవి పోలేదు, అన్నీ అలాగే లాక్ వేసింది, లాక్ వేసినట్టే ఉంది. ఎస్ఐ సార్ చాలా బేగా రెస్పాండ్ అయ్యి చాలా ఇమీడియట్గా మాకు బ్యాగ్ అందించారు. We are so thankful to CP sir and DCP ma'am, and special thanks to the Kancharapalem SI Maroof sir and the team, because మేము అనుకోలేదు.
crime
ఆ రోజు 15th, అసలు పూర్తిగా ఫెస్టివ్ మోడ్లో ఉన్నారు అందరూ. అయినా కూడా అందరూ ఫెస్టివ్స్ అవి ఏం పెట్టుకోకుండా వెంటనే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మా ప్రాబ్లమ్ని సాల్వ్ చేశారు. ఈవినింగ్ కల్లా ఆ థెఫ్ట్ అయింది వెంటనే రిట్రీవ్ చేసి మాకు ఇచ్చారు.
పండగ రోజు 15th.
అసలు అనుకోలేదు అవుతుందని అంత బేగా. We are so thankful.
Thankful అండి.
Special thanks to CP sir, DCP ma'am and Kancharapalem SI Maroof sir. We are so happy that we got such a wonderful CP sir. We are so safe, the Visakhapatnam people, and we are looking forward for such wonderful services from you, sir. Thank you so much.